డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జెండా ఎగురవేశారు. అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. భారతదేశం సర్వసత్తాక, సార్వభౌమ, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఆవిర్భవించిన రోజని, భారతీయులకు ఇది ఒక పండగ రోజుగానే అభివర్ణించారు. స్వాతంత్రం కోసం మన జాతీయ నాయకులు పోరాటాలు వృధా కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. శ్రీకాకుళం జిల్లా ప్రగతి పథంలో పయనిస్తుందని చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో గల సాగునీటి వనరులు సక్రమంగా సద్వినియోగం చేసుకోవడం వల్ల ప్రతి ఎకరాకు సాగునీరు అందించి శ్రీకాకుళం జిల్లాను సస్యశ్యామలం చేస్తామని చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో నీటిపారుదల ప్రాజెక్టుల ద్వారా ఖరీఫ్కు ఆరు పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాలకు, రబీకు డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నామని అన్నారు. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం అమల్లో శ్రీకాకుళం జిల్లా రాష్ట్రం ప్రథమ స్థానంలో నిలిచిందని, కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అమల్లో మూడో స్థానంలో ఉందన్నారు.
రిజర్వ్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో
श्रीमान, रिपब्लिक डे परेड पर one R I, four R S S, four A R S S, four parade contingent आपका निरीक्षण के लिए हाजिर है।
శుభాకాంక్షలు తెలియజేసే విధముగా గౌరవ జిల్లా కలెక్టర్ వారు మరి అభివాదాన్ని తెలియజేస్తూ ఈనాటి లో ప్రత్యేకంగా
భాగంగా భూరక్షలో భాగంగా seven lakh eighty one thousand seven hundred and eleven stones కి, సర్వే స్టోన్స్ కి.
గౌరవంగా పలకరించుటకు నేటి అతిథి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి ఆ స్టాల్స్ ని.
Right turn.
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి.
All standing series and sitting series continuously, rhythmically and alternatively.
ఆరు మండలాల్లో ఆరు జూనియర్ కాలేజీ బాలికల కోసం ప్రత్యేకంగా ప్రవేశపెట్టడం జరిగినది. చదువులే పిల్లలకు మనం ఇవ్వగలిగే ఆస్తి అని గౌరవ ముఖ్యమంత్రి విత్తనాలు, ఎరువులు, పంటల కొనుగోలుతో పాటు ఇతర సేవలు అందిస్తూ ఉన్నది. మరి రైతుల సాగు వ్యవసాయ ఉపయోగకరంగా ఉంటాయి. వారికి కూడా ఈ శాఖ ఈ రోజు మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. తర్వాతను మహిళా వృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ క్రీడలను ప్రోత్సహించి ఈ మధ్యలో నిర్వహించడం కూడా జరుగుతూ ఉన్నది. మంచి అలవాట్లు, జీవన ప్రమాణాలతో పాటుగా మంచి ఆరోగ్య లక్షణాలు కలిగి ఉండేటట్లుగా యువతలో A Vijay Kumar, regional manager A P S R T C, G S W S nodal officer Srikakulam. అదేవిధంగా collector office D Ramamurthy superintendent.
धर्मधात्री कर्मधात्री जन्मधात्रिकै
మా అణువణువు ధార పోసి అంకితమవుతా.
सुर अनेक स्वर अनेक एक है धड़कन।
शब्द सारे भाव सारे हैं तुझे अर्पण। जय जय भारत।
ఇది ఏమి దారుణం ఇది, ఏమి ఘోరం, మానవత్వానికే ఇది మరణ శాసనం. ఈ రైతు చావుకు మనమేలే కారణం, మనిషి జాతికి ఇదే మొదలైంది నాశనం.
మొక్కలు నాటాలి, చెట్లను పెంచాలి, ప్రకృతి తల్లికి పచ్చని కోకలహారం వేయాలి.
వానలు కురిసేలా, వాగులు నిండేలా, వరుణ దేవుడే కరుణను చూపే పనులను చేయాలి.
జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదా, ఈ జీవితమున సాధించుదా.
देश रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला। जहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। धानी पगड़ी पहने मौसम है नीली।
మహాద్భుతం. హృదయాన్ని హృదయాన్ని పులకించే విధముగా.